నమస్తే దోస్తులు, ఈ ఇల్లు అయితే 240 గజాల్లో కట్టడం జరిగింది. ఇప్పుడైతే ఇది ఫ్రంట్ గేటు, ఇది రోడ్ సైడ్కి. ఇది మొత్తం చుట్టూ కాంపౌండ్ కట్టడం జరిగింది. ఎలివేషన్ ఇచ్చి కొంచెం డిజైన్. ఇటేమో చిన్న గేట్ పెట్టడం జరిగింది. చూస్తున్నా, లైట్ గా డిజైన్ కూడా ఇచ్చినాం. మొత్తం కలర్ అయిపోతే లుక్ మస్తు కనబడుతుంది. గేట్లు మాత్రం స్టీల్ అయితే పెట్టడం జరిగింది, ఎందుకంటే వర్షానికి ఇంకా చిలుం రాకుండా ఉంటాయి అన్నట్టు, ఖరాబ్ అవుతుందరా. ముంగడ స్పేస్ ఉండడం వల్ల లోపల పార్కింగ్ ఏం పెట్టలేదు. ఇదేమో ఎంట్రన్స్ లోపలికి ఇట్లా మొత్తం. ఇటైతే మొత్తం దీనికి అయితే టేకర్ వాడడం జరిగింది విత్ టైల్స్. డిజైన్ కొంచెం మంచిగా ఉందని చెప్పేసి ఓనర్స్ నచ్చిందని ఈ డిజైన్ పెట్టడం జరిగింది. మొత్తం టేకర్ అనే వాడడం జరిగింది. మన వాళ్ళు అయితే టేకర్ తక్కువ రేట్లో చేస్తారు. వాళ్ళకి కావాలంటే కామెంట్ పెట్టండి, మేము రెస్పాన్స్ అయితే అవుతాం. చూస్తున్నారు కదా, డిజైన్ కూడా మస్తుంది, కలర్ మస్తు వేసారు. ఇందులో లోపల వచ్చేసి హాలు, రెండు బెడ్రూమ్లు. చూస్తున్నాం కదా, ఇదైతే టీవీ యూనిట్ డిజైన్, ఇది సిమెంట్ తో చేయడం జరిగింది. మొత్తం సెల్ఫ్లు ఇచ్చి కొందరు కబోర్డ్ వర్క్ కూడా చేయించుకుంటారు. ఇతనైతే కార్పెంటర్ అన్నట్టు. ఈ బిల్డింగ్ వర్క్ మొత్తం అతనే చేశాడు. అదే తక్కువ రేట్లో కూడా చేస్తాడు. ఇది వచ్చేసి దేవుని రూము. దేవుని రూమ్ పక్కకే కిచెన్ ఇచ్చారు. కిచెన్ ఇవ్వడం జరిగింది. ఇందులో చూస్తున్న టైల్స్ వేయడం జరిగింది. మొత్తం సెల్ఫ్లు అయితే ఇచ్చాము, ఎందుకంటే సామాన్ కూడా అన్ని పట్టాలి కదా. పైన సజ్జ కూడా పోసినాం. ఇదేమో దేవుని రూమ్ విత్ టేక్ డోరు చిహ్నం. చాలా మంది రెడీమేడ్ డోర్స్ అయితే పెట్టుకుంటారు. దానివల్ల అవి డోర్స్ అయితే ఎక్కువ కాలం రావు, తొందరనే ఖరాబ్ అయితే. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. ఇందులో అటాచ్ బాత్రూమ్ అండ్ సెల్ఫులు విత్ మూడు కణాల కిటికీ కూడా పెట్టడం జరిగింది. ఇది అటాచ్ బాత్రూమ్. ఇది నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ రూమ్ కూడా చాలా విశాలంగా పెద్దగానే ఉన్నది. అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. అండ్ బట్టలు పెట్టుకునే సెల్ఫ్లు కూడా కట్టడం జరిగింది సిమెంట్. ఇది మూడు కణాల కిటికీ. ఇక్కడ చిన్న కిటికీ కూడా ఇవ్వడం జరిగింది ఒకటి. చూస్తున్నారుగా. కాకపోతే మనకు పిఓపి అయితే చేయలేదు, పిఓపి పెట్టడం లేదు. ఉన్నది నార్మల్ గా మొత్తం లప్పం పెట్టించి పెయింట్ అయితే వేయడం జరిగింది. ఇంకా కొంచెం వర్క్ ఉన్నది, కంప్లీట్ కాలేదు మొత్తం. దీని కాస్ట్ మొత్తం ఖర్చు 25 లక్షలు అయితే అయినాయి.